IUCDs, so intra uterine contraceptive devices. ఇవి అసలు మంచివేనా? వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. సో, IUCDs అంటే కాపర్ టీ డివైసెస్ అండి. సో, ఇవి గర్భసంచిలో పెట్టడం వల్ల లోపల గర్భసంచి యొక్క పొర అంటే ఎండోమెట్రియంని ఈ ఫర్టిలైజ్డ్ ఓవమ్ వచ్చి అతుక్కొనివ్వకుండా చేసేస్తుంది. అలానే హార్మోనల్ IUCDs అని ఉంటాయి. సో, వాటి వల్ల ఏమవుతుంది అనంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వకుండా చేస్తుంది. అలానే సర్వైకల్ మ్యూకస్ థిక్ అవ్వడం వల్ల ఈ స్పెర్మ్స్ ఎంట్రీని ప్రివెంట్ చేసి ప్రెగ్నెన్సీ అనేది రాకుండా చేస్తుంది. సో, మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీకి, ప్రెగ్నెన్సీకి మధ్యలో గ్యాప్ ఇద్దామని అనుకుంటే IUCD is one of the best choice. అయితే ఈ IUCDs అనేవి ఎప్పుడు పెట్టించుకోవాలి అనంటే మీరు ఇమ్మీడియేట్‌లీ ఆఫ్టర్ డెలివరీ పెట్టించుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా అబార్షన్ అయినప్పుడు కూడా మీరది ఇమ్మీడియేట్‌గా పెట్టించుకోవచ్చు డాక్టర్‌ని అడిగి. అయితే సెప్టిక్ అబార్షన్ అని ఉంటుంది. అంటే అబార్షన్ అప్పుడు కొంతమందికి ఇన్ఫెక్షన్ సైన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే IUCD పెట్టము. సో, కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ రమ్మని చెప్తామనమాట ఇన్సర్షన్‌కి. అలానే సిజేరియన్ సెక్షన్ అయిన వాళ్ళలో కూడా during the time of cesarean మేము ఈ IUCDs అనేది పెట్టడం జరుగుతుంది. అండ్ ఇంటర్వల్ ఇన్సర్షన్ అంటాం. అంటే డెలివరీ అయిన తర్వాత 6 వారాల తర్వాత మీరు ఎప్పుడైనా కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అయితే మెన్సెస్ అయిన తర్వాత మీకు బ్లీడింగ్ అనేది స్టాప్ అయిపోతుంది కదండీ! అప్పుడు మీరు వస్తే కనుక ఆ ఇన్సర్షన్ అనేది ఈజీగా అవుతుంది. ఎందుకంటే అప్పటికి గర్భసంచి ద్వారం అనేది కొంచెం తెరుచుకొని ఉంటుంది కాబట్టి ఈజీగా మేము ఇన్సర్ట్ చేయడానికి కుదురుతుందనమాట. అయితే వీటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనంటే మీకు the IUCDs వల్ల మధ్య మధ్యలో చిన్న చిన్నగా బ్లీడింగ్ అనేది కనిపించే అవకాశం ఉంటుందండి. అండ్ చాలా మందికేంటంటే కొంచెం పెయిన్ కంప్లెయింట్ చేస్తారు. ఎందుకంటే అదొక ఫారెన్ బాడీ మన బాడీలో ఇన్సర్ట్ చేస్తున్నాం కదా! సో, గర్భసంచి ఏంటంటే అది బయటికి ఎక్స్‌పెల్ చేయడానికి ముడుచుకొని వదులుతూ ఉంటుందనమాట. సో, పీరియడ్ టైమ్‌లో మీకు ఎలాంటి క్రాంప్స్ అయితే ఉంటాయో, అలాంటి క్రాంప్స్‌ని చాలామంది ఎక్స్‌పీరియన్స్ అవుతూ ఉంటారు. అయితే ఈ ఇంటర్మిటెంట్ బ్లీడింగ్ అవ్వడము, అలానే పెయిన్ అనేది రిమూవల్‌కి రీజన్ కాదండి. చాలామంది ఆ 2, 3 మంత్స్‌కి భయపడి దాన్ని రిమూవ్ చేయించేసుకుంటున్నారు. సో, ఆ 2, 3 మంత్స్‌లో మీ బాడీ అనేది దానికి అడాప్ట్ అవుతుంది కాబట్టి సాధారణంగా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి 2, 3 మంత్స్‌లో తగ్గిపోతాయి. సో, అండ్ ఇంకొకటేంటంటే IUCD యొక్క అడ్వాంటేజ్ మీకు ఆల్మోస్ట్ 10 ఇయర్స్ వరకు కూడా మీకది వ్యాలిడిటీ ఉంటుంది. సో, మీరు మధ్యలో ఎప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నా కూడా అది ఓపీ బేసిస్ మీద మీరు వస్తే కనుక కింద నుంచి రిమూవ్ చేసేస్తామనమాట. So, it's a very good method of contraception. So, hope you will try to avail it. Follow me for more videos.